మనకి ఎంతో ప్రియమైన మహాభారతంలోని 18 పర్వాలేంటో మీకు తెలుసా? KathaYogam ప్రేక్షకులకి Mahabharata సిరీస్లోని ఈ భాగానికి స్వాగతం. Naimisharanya లో మునులు సౌతిని ఎన్నో ప్రశ్నలు అడుగగా తాను సమంతపంచకం గురించి, అక్షౌహిణి గురించి వివరించడం మనం ముందు భాగంలో విన్నాం. వారి తరువాయి ప్రశ్నకి సమాధానంగా సంక్షిప్తంగా Mahabharatam చెప్పడం మనం ఈ భాగంలో వినబోతున్నాము. మీ విలువైన సమయంలో ఒక్క క్షణం కేటాయించి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా భారత ఇతిహాసాలని అందరికీ అందించే మా ఈ ప్రయత్నానికి ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. Naimisharanya లో సౌతి చెబుతున్న మాటలు వింటున్న ఋషులు పూర్తి Mahabharata కథ తెలుసుకునే ముందు సంక్షిప్తంగా కథ చెప్పమని కోరారు. దానికి బదులుగా సౌతి మహాభారతంలోని భాగాలు, వాటి సారాంశం తెలిపారు. Mahabharatam మొత్తం 18 భాగాలుగా విభజించబడింది. ప్రతి భాగాన్ని ఒక పర్వం అంటారు. ఆది పర్వం. ఈ భాగం జనమేజయుడు చేసే యజ్ఞంలో ఒక కుక్క ఇచ్చే శాపంతో మొదలవుతుంది. కురువంశ అవతరణ గురించి, పాండవులు కౌరవుల జననం, వారి మధ్య ఏర్పడే వైరం, ద్రౌపదికి పంచపాండవులతో జరిగే వివాహం వరకు అంతా ఆదిపర్వంలో చెప్పబడింది. మహాభారతంలో జరిగే పూర్తి కథకి ఇది పునాది. అందుకే దీన్ని ఆదిపర్వం అంటారు. సభాపర్వం. ఈ పర్వంలో పాండవులు రాజసూయ యాగం చేయడం, దుర్యోధనుడు అసూయతో రగిలిపోవడం, పాండవులని మాయాజూదంలో ఓడించడం, ఆ సభలోనే ద్రౌపదికి జరిగే అవమానం వివరించబడి ఉన్నాయి. చివరికి పాండవులు 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కొరకు రాజ్యం వదిలి వెళ్లడంతో ముగుస్తుంది. వనపర్వం. పాండవులు 12 సంవత్సరాల వనవాసంలో ఎదుర్కొనే సవాళ్లని, ఋషులు దేవతల ఆశీర్వాదంతో సంపాదించుకున్న వరాలని, రాక్షసులతో జరిగే యుద్ధాలని, అన్ని పరీక్షలకు నిలబడి వివిధ రాజ్యాలతో సంబంధాలు మెరుగుపరుచుకోవడాన్ని ఈ పర్వం వివరిస్తుంది. విరాట పర్వం. ఈ పర్వంలో పాండవులు ఒక సంవత్సర కాలం పాటు విరాట రాజ్యంలో చేసిన అజ్ఞాతవాసం, ఆ రాజ్యంలో ఎదుర్కొన్న సమస్యలు, కీచక వధ, ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు చేసిన యుద్ధం వివరించబడి ఉన్నాయి.
ఉద్యోగ పర్వం. శ్రీకృష్ణుడి రాయబారం విఫలమవ్వడం, ఇరుపక్షాలు మిగిలిన రాజ్యాలతో కూటములు ఏర్పరచుకోవడం, కౌరవ పాండవ సైన్యాలు యుద్ధంలో తలబడడం ఈ పర్వంలో వివరించబడి ఉన్నాయి. భీష్మ పర్వం. భీష్ముడి నాయకత్వంలో కురుసేన యుద్ధం, శిఖండి చరిత్ర, భీష్ముడు అస్త్రసన్యాసం, అర్జునుడి బాణాల వల్ల భీష్ముడు నేలకు ఒరగడం ఈ పర్వంలో తెలపబడింది. ద్రోణపర్వం. భీష్ముడి నిష్క్రమణ అనంతరం ద్రోణాచార్యుడు కురు సైన్యానికి ఆధ్యక్షం వహించడం, పద్మవ్యూహం, అభిమన్యుడి విషాద మరణం, ద్రోణుడి మరణం ఈ పర్వంలో చెప్పబడింది. కర్ణపర్వం. కర్ణుడు కురుసైన్యాధ్యక్షం వహించడం, అర్జునుడితో తన సమరం, చివరికి కర్ణుడి మరణం ఈ పర్వం వివరిస్తుంది. శల్యపర్వం. శల్యుడు యుద్ధంలో చివరి రోజు సైన్యాధ్యక్షుడవ్వడం, శకుని, శల్యుడు, దుర్యోధనుడి మరణంతో ఈ పర్వం ముగుస్తుంది. సౌప్తిక పర్వం. అశ్వత్థామ అన్ని ధర్మాలని ఉల్లంఘించి నిద్రపోతున్న సైనికులని, దృష్టద్యుమ్నుణ్ణి, ఉపపాండవులని నిద్రలోనే హతమార్చడం, తన పైశాచికత్వంతో ఉత్తరాగర్భంలో ఉన్న శిశువుని కూడా బ్రహ్మాస్త్రంతో చంపే ప్రయత్నం చేయడం, కృష్ణుడు తనకి ఇచ్చే శాపం ఈ పర్వంలో వివరించబడ్డాయి. స్త్రీ పర్వం. యుద్ధం అనంతరం శోకిస్తున్న స్త్రీలు, ద్రౌపది మనోబలం, యుద్ధ ఫలితం తెలపబడే పర్వమిది. శాంతి పర్వం. ఈ పర్వంలో యుధిష్ఠిరుడి పట్టాభిషేకం, భీష్ముడిచ్చే సామాజిక, ఆర్థిక, రాజనీతులు, ఉపదేశాలు ఉంటాయి. అనుశాసన పర్వం. భీష్ముడు చెప్పే ధార్మిక కథలు, ఉపదేశాలు, నీతిశాస్త్రం, ధర్మశాస్త్రంతో ఈ పర్వం నిండి ఉంటుంది. అశ్వమేధిక పర్వం. యుధిష్ఠిరుడు చేసే అశ్వమేధ యాగం, అర్జునుడి ప్రపంచ విజయయాత్రలని ఈ పర్వం వివరిస్తుంది. ఆశ్రమవాసిక పర్వం. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, విదురుడి వానప్రస్థం గురించి చెప్పే పర్వమిది. మౌసల పర్వం. గాంధారి ఇచ్చిన శాపం ఫలించడం, కృష్ణుడి అవతారం ముగింపు, అంతఃయుద్ధంతో యాదవకుల నాశనం, జలప్రలయంలో ద్వారకా మునిగిపోవడం ఈ పర్వంలో చెప్పబడ్డాయి.
మహాప్రస్థానిక పర్వం. ఈ పర్వం యుధిష్ఠిరుడు తన సహోదరులు ద్రౌపదితో కలిసి హిమాలయ పర్వతాలని అధిరోహించి స్వర్గారోహణం చేసే ప్రయత్నంని వివరిస్తుంది. స్వర్గారోహణ పర్వం. స్వర్గద్వారం చేరుకున్న యుధిష్ఠిరుడికి ఎదురయ్యే పరీక్షని, స్వర్గలోకపు యాత్రని ఈ పర్వం వివరిస్తుంది. ఈ వివరాలని వింటున్న Naimisharanya లోని ఋషులు సౌతిని మరిన్ని ప్రశ్నలు అడిగారు. ఈ Mahabharatam జనమేజయుడి సర్పయాగంలో ఎందుకు చెప్పబడింది? అసలు జనమేజయుడు సర్పయాగం చేసి ఈ ప్రపంచంలోని పాములన్నిటినీ ఎందుకు చంపాలనుకున్నాడు? మరుసటి భాగంలో సౌతి ఒక కుక్క ఇచ్చిన శాపంతో ఎలా ఈ కథ మొదలయ్యి సర్పయాగానికి దారితీసిందో చెబుతాడు. మళ్ళీ కలుద్దాం. సెలవు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. అలాగే మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.